Welcome to DY news.
Vikarabad జిల్లా పూడూరు మండలం రాకంచెర్ల గ్రామంలో భూతగాదాల ఘర్షణ చోటు చేసుకుంది. ప్రభాత్ జంగయ్య పొలానికి వెళుతుండగా తొవ్వ ఎందుకు వేశారు అని అడగ్గా మాజీ సర్పంచ్ పెంటయ్య, అతని తమ్ముడు రాజు ప్రభాతుని బురద కాలువలో తోసి చితకబాది గొంతు నిమిలి చంపటానికి ప్రయత్నించాడని చన్గోముల్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశాడు. బాధితుడు నిందితునిపైన కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు పోలీసులు.
బురదలకు దొబ్బి నాకు సంపనికి చూసిండు. అక్కడ ఎస్ఐ ఉండగానే ఆల్రెడీ వీడియో రెండు వీడియోలు తీసిండ్రు. వీడియోలు తీస్తే ఒక ఎస్ఐ ఉన్న వీడియో డిలీట్ చేసి ఇచ్చిండు. ఒక వీడియో ఉండి ఇప్పుడు నాకు దెబ్బలు జరిగి ఇక్కడ, ఇగో ఇక్కడ నడుపు పైన కూడా కొట్టిండు ఇక్కడ. ఇక మీరే న్యాయం చేయాలని కోరుకుంటున్నాను.
గ్రామము, శంకర్పల్లి మండలం, రంగారెడ్డి జిల్లా. నేను 8 నెలల క్రితం పూడూరు మండలం రాకంచెర్ల విలేజ్లో సర్వే నెంబర్ 44లో మేము 25 ఎకరాల భూమిని కొనుగోలు చేయడం జరిగింది. దారి ఉన్నది కాబట్టి కొన్నాం. తర్వాత 6 నెలల నుండి ఆ ఊరు మాజీ సర్పంచ్ అంటే దారి ఇబ్బంది పెడుతుంటే నిన్న నేను పూడూరు పిఎస్లో ఫిర్యాదు చేయడం జరిగింది. చనిగోముల. అలాగే ఆ ఫిర్యాదు మేరకు ఈరోజు ఉదయం 11 గంటలకు పోవడం జరిగింది. ఆ ఫిర్యాదు వల్ల అక్కడ ఉన్న రైతులను కొట్టడం జరిగింది. వెంటనే గవర్నమెంట్ స్పందించి పెంటాయ పైన క్రిమినల్ కేసు నమోదు చేయాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాము.
భూమి అక్కడనే ఉంది. మాకు ఇంత ఇంచుమించు ఒక 60-70 మందికి మేము ఉంటాం. ఇప్పుడే కదా తో సంవత్సరం మా తాత ముంతాతల నుంచి కూడా వందల సంవత్సరం రాకంచెర్ల ఎప్పుడైతే పుట్టిందో ఆ భూమి అప్పుడే పుట్టింది, ఆ తో అప్పుడే పుట్టింది. సిమార్ సందులో తో ఉన్నది. సిమార్ సందులో తో ఉంటే ఎప్పుడు కూడా ఈ రాజకీయము ఎప్పుడు ఇది చేయలేడు. 10 ఏళ్ళు అయింది. 10 ఏళ్ళు అయినాక మంచిగా ఇది చేసుకొని ఇది చేసిండు. ఇప్పుడు ఏం చేస్తున్నాడు అంటే ఎక్కడ తిరిగి దోపిడీ కావాలి, పైసలు, పైసల కొరమే ఈ పని చేస్తున్నాడు. ప్రతి విషయానికి పైసలు కావాలి. ఏమైనా అని మా పానాలకు చాలా డేంజర్ మోసం ఉన్నది. ఇంకోటి ఏమిందంటే అంటే పిల్లలను పాల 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 పిండుకరని అక్కడికి వెళ్ళి మా కూరగాయలు దానికి అక్కడికి వెళ్ళి పూలు పండ్లు తోటలు ఉన్నాయి మాకు అక్కడ. మాకు అక్కడ పోకపోతే మాకు జీవనం లేదు. లేదు అనుకుంటే ఎంతకో అడ్డికి పావుసేరు ఆయన కమ్మాలి అనేటి నేతలు ఉన్నది. ఆయన అసలు మాట ఏముంటుంది అంటే ఎంతో ఇట్లా యాస పెడితే వీళ్ళు అమ్ముకొని తినాలి అనేది ఉన్నది. మాకు దయచేసి గవర్నమెంట్ కానీ ఎస్ఐ, ఇలా ఎస్ఐ ఎన్నే ఉన్నాడు, పాటలో ఉన్నాడు ఎస్ఐ. ఎస్ఐ ముంగల్ని మమ్మల్ని ఒక దీనంగా చూసి దీనంగా కొట్టి అవతారం అవతారం జర్ర ఏమన్నా ఇదే అది. ఒకవేళ ఎస్ఐ లేకపోతే ఆ పిల్లాన్ని చంపేసేటోళ్ళు వాళ్ళు. మాకు వాళ్ళతోటి చాలా పాన ఉన్నది. మా పిల్లలకు కానీ మాకు కానీ పెద్ద ప్రమాదం ఉంది. మా ఊరికే ప్రమాదం. వాళ్ళు ఒక్కరికి ఇద్దరికి అని కాదు, సరే నా ఒక్కరికి నీ ఒక్కరికి కాదు, ప్రతి ఒక్కరికి వాళ్ళు ఇదే పైసలు కావాలి వాళ్ళకి. ఎక్కడ తిరిగి దోపిడీ చేసుకున్నాలే ఇది ఉండాలి. ఆయనకి ఏమంటా ఏమిది ఏం రాజకీయం మాకు అర్థమవుతలేదు. మాకు రైతులకు ఇది చేసుకుంటే ఆయనకు మేలవుతుందా మళ్ళీ ఏమైతుంది, ప్రతి విషయంలో పైసలు కావాలంటాడు. ఏ విషయమైనా మంచిది కానీ చెడ్డది కానీ ఇంకా మేము ఆడ బతకాలంటే మా గవర్నమెంట్ ఏమన్నా సాయం చేస్తే బతుకుతాం, ఇంకా లేదంటే మందు తాగి సాచేటి పరిస్థితి ఉంది మాకు. లేదు ఒకవేళ ఇట్లా ఎస్ఐ లేకపోతే మళ్ళీ ఇండ్లలోకి వచ్చి కూడా చంపుతారు వాళ్ళు. వాళ్ళు అట్లాంటివి ఉన్నాయి, వాళ్ళకి వాళ్ళకి 7-8 కేసులు ఉన్నాయి వాళ్ళ మీద. ఆ కేసులను కూడా ఎవరు గవర్నమెంట్ పట్టించుకునేటోళ్ళు లేరు. వాళ్ళని మంచిగా వాళ్ళు ఏం చేసినా అని నడి తోవ ఇప్పుడు గవర్నమెంట్ పోయే తోవ రోడ్డు తవ్వుతున్నారు వాళ్ళంటే ఇలా ఎవరు పట్టుకునే నాదులు లేరు మాకు. మాకు ఏం న్యాయం చేస్తారు, ఏం మీడియాలు ఏం చేస్తారు? దయచేసి మా గవర్నమెంట్ ఏం చేస్తారు, మాకు న్యాయం చేయకపోతే మా బతుకు తెరువు అనేది రాకంచెర్లలో ఇంత ఇంచుమించు ఒక 100 మందిది ఎండకు పడేసినట్లయితే మా గవర్నమెంట్ ఒక 100 మందికి ఒక సార్ ఇది ఏం అన్యాయం సార్ మీరు
అంతే మాట్లాడు సార్, మా లేదు సార్, వాళ్ళు ఎట్లా కొట్లాడుతారు?
ఆగురా అబ్బాయి, ఏం చేస్తున్నావు?
మూటో మండల్ vikarabad డిస్ట్రిక్ట్. మాది రాకంచెర్లలో సిరియాపల్లి రాకంచెర్ల మధ్య శివారు ఉంటుంది. దాని నుంచి దారి ఉంది, దాని నుంచి ల్యాండ్ ఉంది. మాది ల్యాండ్కి అదే దారి ఉంది. మాది ఎప్పటి నుంచి కాదు, మా తాత ముత్తాతల నుంచి అదే దారి ఉంది. ఆ దారిలో వెళ్తున్నాం. అక్కడ ఏం చేసిండు మాజీ సర్పంచ్ పెంటయ్య, రాకంచెర్ల మాజీ సర్పంచ్ పెంటయ్య
ఫోన్ ఫోన్.
ఆ హైదరాబాద్ ల్యాండ్కు అడ్డం ఆ దారి పోకుండా మొత్తం తవ్వేసిండు. దారి ఎవరికి పోకుండా, ఊళ్ళో కానీ మా కానీ వాళ్ళ మనసులో ఏముంది హైదరాబాద్లో వాళ్ళకి మనకు తెలియదు మనకు, కానీ ఊళ్ళో కూడా ఇబ్బంది పెడుతుంది. మా పోవడానికి మా ఒక్కరేం కాదు, దాదాపు ఒక 60-70 మంది ఉన్నాం ఒక రైతులు మేము. దాన్ని తవ్వేసి హైదరాబాద్ కంప్లైంట్ ఇచ్చింది నిన్న. కంప్లైంట్ ఇస్తే ఎస్ఐ ఇంకొకరికి వచ్చింది. అక్కడ ఇంకొకరికి వచ్చి మా పిల్లలు కూడా పొలానికి పోయిరామంటే పోతుండు. మాకు కూడా ఇబ్బంది అవుతుంది సార్ అని ఎస్ఐకి అన్నాడు. ఎస్ఐకి అంటుంటే ఆయన నీకేమైతే లంచ్ మా ఈడొచ్చి ముందు పోయి మాట్లాడుతామంటే మా బాబు పట్టుకొని సంపని చూసిండు. ఆ గుంతలేసి ఇద్దరు అన్నదమ్ములు రాజు పెంటయ్య, పెంటయ్య తమ్ముడు రాజు ఇద్దరు కలిసి ఆ బురదలేసి తొక్కుతురు, రాళ్ళతో కొట్టిర్రు. ఆ వీడియో కూడా ఉంది, మీకు పెడతాను. ప్రతి దౌర్జన్యం ఆయనది. నేను సైతం ప్రోగ్రాం పెడతాడు, మంది నీళ్ళు ఆరుస్తున్నాడు, ఈ సైతం చేస్తున్నాడు ఆయన. రెండుసార్లు సర్పంచ్గా చేసిండు. ఇదే నా తెలివి ఆయనకి మంది చంపడానికి.
అంటే అక్కడ ఆ దారికి ఎంత
ఆ తవ్విన జాగాలో ఆయన ఒక గుంట భూమి ఉంటే కూడా మీరు ఏమంటే దాన్ని మేము, మీరు ఏది అంటే దాన్ని మేము తలొస్తాము.
ఎన్ని ఎకరాల సాగు భూమి ఉంటుంది మొత్తం అక్కడ?
అక్కడ వందల ఎకరాల సాగు భూమి ఉంది, వందల ఎకరాలు ఉంది, ఒకటి కాదు రెండు కాదు. మాకే నా ఒక్కరికి నాకు 3 ఎకరాల భూమి ఉంది అక్కడ. అట్లా మా పాలు అందరికీ మా 16 ఎకరాల భూమి, మా పాలు మాకు కలిసే అట్లా వందల ఎకరాల భూమి ఉంది అక్కడ. అటు నుంచి సిరియాపల్లి పోయే దారి అది, తాత ముత్తాత నుంచి అదే దారి నడుస్తారు. ఇప్పుడు పాల డైరీ ఉంది అక్కడ, కూరగాయలు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. ఇప్పుడు మీరు పోయి చూడండి, మొత్తం రోడ్ బాగా జామ్ చేసి కంప్లీట్ హైదరాబాద్లో ఇచ్చిర్రు.
కంప్లైంట్ ఇచ్చిరా?
ఉత్తర ఎస్ఐ ఇంకోటి వస్తే ఎస్ఐ ముంగలే జరిగింది. ఎస్ఐ ముంగలు ఉండి వీళ్ళు చెప్పించింది. ఎస్ఐ ముంగలు ఉన్నాడు చూడండి వీడియోలో, ఎస్ఐ ముంగలు ఉండి కొట్టిపించిండు.
మీరు కంప్లైంట్ ఇచ్చిరా?
ఆమె కంప్లైంట్ ఇచ్చిండు, దెబ్బలు తినే మా బాబు ఇంకో దెబ్బలు తినే ఒక రాళ్ళతో కొట్టి వాపు వచ్చిందంతా హాస్పిటల్ పోయి చూపించుకొచ్చినాము. ఇది మాకు న్యాయం చేయాలని మేము అనుకుంటున్నాం, కోరుతున్నాం మా బాబుని.
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి.